మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ కార్పొరేషన్ పరిధిలో Bjp నాయకుడు రంగుల శంకర్ నేతపై దాడి ఘటన కలకలం. తాజా దాడిని ఉద్దేశించి రంగుల శంకర్ నేత కీలక ప్రెస్ మీట్ ఏర్పాటు. డంపింగ్ యార్డ్ చెత్త లారీలను అడ్డుకున్నందుకే దాడి జరిగిందని స్పష్టీకరణ. ఎన్ని దాడులు చేసినా పోరాటాలు ఆగవని Bjp నేత ప్రకటన. ఇక వివరాల్లోకి వెళ్తే మేడ్చల్ జిల్లా రాజకీయాల్లో ఒక ఆసక్తికర పరిణామం. జవహర్ నగర్ నగరపాలక సంస్థ పరిధిలోని భారతీయ జనతా పార్టీ నాయకులు రంగుల శంకర్ నేతపై జరిగిన దాడిని ఉద్దేశించి Bjp ఈరోజు కీలక ప్రెస్ మీట్ను ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన రంగుల శంకర్ నేత తనపై జరిగిన దాడి పూర్తిగా ఉద్దేశపూర్వకమే అని స్పష్టం చేశారు. ఇంతకీ దాడికి కారణం ఏమిటి? ఆయన వివరించిన దాని ప్రకారం డంపింగ్ యార్డుకు తరలిస్తున్న చెత్త లారీలను అడ్డుకున్నందుకే తనపై ఈ దాడి జరిగిందని వెల్లడించారు. Bjp చేపడుతున్న ప్రజా కార్యక్రమాలను జీర్ణించుకోలేకనే సంబంధిత వ్యక్తులు బాధితులతో కలిసి ఈ దాడికి పాల్పడ్డారని ఆయన ఆరోపించారు. ఈ దాడి ఘటనను తీవ్రంగా ఖండించిన శంకర్ నేత ఎన్ని దాడులు చేసినా సరే ప్రజల పక్షాన చేస్తున్న పోరాటాలను మాత్రం ఆపేది లేదు అంటూ తమ కార్యాచరణలో స్పష్టతను ఇచ్చారు. ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో రంగుల శంకర్ నేతతో పాటు Bjp నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అందరికీ, జై శ్రీరామ్. ఏదైతే మొన్న నాపై దాడి జరిగిందో దాని వివిధ కథనాల ద్వారా బయట ప్రచారం జరుగుతుందని చెప్పేసి నేను న్యూస్ ఛానల్ చూసిన. దానికి సంబంధించి నేను కూడా వివరణ ఇచ్చుకోవాలి కాబట్టి నేను ఈరోజు ఏదైతే మా శివాలయం ఉందో, పురాతన శివాలయం, ఆ శివాలయం దగ్గర ఉండి నేను ఏం జరిగిందో నేను చెప్పదలుచుకున్నా. అది ముఖ్యంగా అంటే ఏదేమైనా పర్లే, మొన్న నా పైన జరిగిన దాడితోని జవహర్నగర్లోని ప్రతి కుల సంఘాలే కానీ, బస్తీ వాసులే కానీ పార్టీలకు అతీతంగా వచ్చి నన్ను కలిసిర్రు. వారు కూడా తప్పకుండా జవహర్ నుండి చెత్త బండ్లు రానియకుండా చూస్తామని చెప్పేసి వారందరి ప్రోత్సాహం నాకు నా పార్టీకి ఇంకా బలాన్ని ఇచ్చిందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మా లక్ష్యం ఒకటే, జవహర్ నగర్, బాలాజీ నగర్ రహదారి గుండా చెత్త బండ్లు పోవద్దని చెప్పేసి. ఇప్పుడు కాదు, గత ఎనిమిది సంవత్సరాల నుంచి మేము ఎన్నో పోరాటాలు చేస్తున్నాం. నేను రెండుసార్లు దాని విషయంలో ఆమరణ నిరాదీక్ష చేసిన, ఎన్నోసార్లు జిహెచ్ఎంసీ కమిషనర్కి ఇచ్చినాము, మున్సిపల్ కమిషనర్కి ఇచ్చినాము, పోలీస్ స్టేషన్లలో ఇచ్చినాము, ఆఖరికి సిపికి ఇచ్చినాము. అయినా పర్లే ఆ చెత్త బండ్లు రెగ్యులర్గా వస్తున్నాయి. ఎవరైతే దానిపై పోరాటం చేస్తారో వాళ్ళని టార్గెట్ చేద్దామని చెప్పేసి ఎన్నోసార్లు మాకు తెలిసింది, అది జరుగుతుంది. అది ఏదైతే మొన్న పోలీస్ స్టేషన్లో వాళ్ళు చెప్పిరో, అరే ఇద్దరిని మీదగా బండి ఎక్కిచ్చేస్తే కథమైపోతాయని వాళ్ళు పోలీస్ స్టేషన్లోనే చెప్పిరాళ్ళు. అదేవిధంగా మొన్న మేము ఇక్కడ జవహర్ నగర్ కమాన్ దగ్గర చెత్త బండ్లు రావద్దని చెప్పేసి జవహర్ నగర్ Bjp పార్టీ ఆధ్వర్యంలో, మా కమలన్న ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున చేసినాం. అది ఓన్లీ మండలానికి మటుకు. ఆ రోజు కూడా మా పైన ఏం చేసిర్రంటే మీరు డబ్బు Bjp వాళ్ళు డబ్బులు ఇవ్వనందుకే ఇవన్నీ చేస్తారని చెప్పి చెప్పారు. ఒక మాల వేసుకున్న స్వామి ఆ రోజే చెప్పి నేను, స్వామి నువ్వు అయ్యప్ప మాల వేసుకున్నావు, వందల మందిలో ఉన్నాం, నువ్వు బరాబర్ చెప్పాలి, నీకు ఎవరైతే డబ్బులు ఇచ్చినవో, నువ్వు ఎవరికైతే డబ్బులు ఇచ్చినావో వాళ్ళని చెప్పుతో కొట్టుర్రి, ఈయన చెప్పులదండే అని చెప్పేసి అందరం కూడా ప్రెస్ మీట్లో చెప్పినాం. అది జరిగింది. దాని తర్వాత ఏంది, ఇప్పుడు మళ్ళీ ఎవరైతే మొన్న చెత్త పనులు రెగ్యులర్గా పోతున్నాయి, పోతుంటే నేను డంపింగ్ యార్డ్ కా జిఎంకి ఫోన్ చేసిన, ఆయన సత్యప్రసాద్ సార్ మళ్ళీ చెత్త బండ్లు రెగ్యులర్గా వస్తున్నాయి సార్, మీరు హామీ ఇచ్చారు, చెత్త బండ్లు వచ్చిన వాళ్ళు ఫోటోలు పెడితే ఆ బండ్లు రానియమని చెప్పారు, కానీ వస్తున్నాయని చెప్పి చెప్పగానే ఆయన చెప్పిండు, లేదు మీరు పెట్టినా మాత్రం రాణిస్తలేమని చెప్పేసి ఇంకేమైనా ఉంటే పెట్టండి, మేము చెత్త బండ్లు రానియమని సీరియస్ చెప్పిండు ఆయన. ఆయన చెప్పిన రెండు మూడు గంటల్లోనే నా మీద ప్లాన్ జరిగింది. అసలు ఆ మెటీరియల్ అనే సంబంధం ఏందో అదేందో నాకు అర్థమే కాలేదు. నాకు పరశురామ్ అనే వ్యక్తి ఉన్నాడు, ఆయన మొన్న నిన్న ప్రెస్ మీట్లో ఏమనంటే నేను డెబ్బై ఆరు నెలల నుంచి డెబ్బై వేలు ఇవ్వాలనే మాట మాట్లాడిండు. మెటీరియల్ వేసుకొని ఇస్తలేను, మేము రాళ్ళు కొట్టుకొని బతికేటోళ్ళం, మా మా దగ్గర ఈ విధంగా చేయడం రంగుల శంకర్ అని చెప్పి మాట్లాడిండు. నేను ఒకటే తెలియజేస్తున్నా అన్న, నేను శివాలయానికి వచ్చిన, నేను శివుని భక్తుని, నా కులం ఎల్లమ్మ, తడి బట్టలతోని నేను నా భార్య పిల్లలతోని శివాలయంలోకి వస్తా, ఎల్లమ్మ దగ్గరికి వస్తా. నేను ఒట్టే చెప్తా, నువ్వు డెబ్బై వేలు ఇచ్చే ఉందని చెప్పినావు కదా, తడి బట్టలతో నా భార్య పిల్లలతో శివాలయం ఒట్టే చెప్తా, డెబ్బై వేల, అరవై వేల, నలభై వేల, యాభై వేల, ముప్పై వేల, పదివేల అసలు నేను ఏమి ఇచ్చే ఉన్నా నువ్వు గుడికి వచ్చి చెప్పు నాకు. పెద్దలందరూ వినాలే మాట. నేను ఒకవేళ నాకు డబ్బులు ఇచ్చేది ఉంటే గుడిలోకి వచ్చి చెప్పమని చెప్పు, మీరు పెద్దలందరూ ఏది చెప్తా చేస్తా. అనవసరంగా నన్ను పిలిచి నన్ను బొంగుల షాప్ కాడికి రా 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 అని ఎన్ని బూతు మాటలు మాట్లాడితే కూడా నేను పోకుండా దూరం ఉంటే నా మీద అటాక్ చేయనీకి వచ్చారు. ఆడ రావడము మేము ఆడ ఆగంగానే ఇద్దరు వెనక నుంచి వచ్చి సీసీ కెమెరా చూడండి, వాళ్ళు ఎన్ని బూతు మాటలు అంటే నాకు అర్థం కాలేదు. అరే నిజంగా పరశురామ్ అనే వ్యక్తి ఎప్పుడు అతను చెడు మాటలు మాట్లాడలే, ఆయన ఎన్నో వేల సంది మా మెటీరియల్ ఇస్తుండే అంతే జరుగుతుంది. మళ్ళీ ఎందుకు ఈ విధంగా ఆయన మాట్లాడుతున్నా నాకు అర్థం కాక మేము దూరం ఆగినాం. వెనక నుంచి వచ్చిర్రు, ధనధన వచ్చుడు వచ్చుడే మళ్ళా బూతు మాటలు.
ఎంతమంది వచ్చారు మీ మీద అటాక్?
మా దగ్గర ఫస్ట్ ముగ్గురు వచ్చిరన్న, ముగ్గురు వచ్చి ఒక ఆయన రాగానే నేను ఇట్లా ఆగిన, అన్న ఆగురన్న ఎందుకు ఇట్లా వస్తున్నా నేను చేయబెట్టిన.
ఉమ్.
అంత లోపలనే అటాక్ స్టార్ట్ అయింది. నేను కూడా ఆపుకునే ప్రయత్నంలో చేయబెడుతున్నాను.
ఉమ్.
కొట్టగానే నేను ఆ ఇటుకలు ఉన్నాయి, ఇటుకల కాడ పడేసి నన్ను ఇక్కడంతా తొక్కి తొక్కగానే నేను లేచి చూసారకు ఒక ఏడెనిమిది బండ్లు వచ్చేసినాయి.
ఉమ్. ఉమ్.
ఏడే ఏడెనిమిది బైకులు నా ఎదురుగా వచ్చేసినాయి. ఏడెనిమిది బైకులు నా ఎదురుగానే వాళ్ళంతా చిత్తబండులు అన్న.
ఉమ్.
నన్ను అమ్మ ఇదంతా మీ ప్లాన్ అని చెప్పేసి నేను ఇమ్మీడియట్ అట్లా తప్పించుకొని వెళ్ళిపోయినా.
అంటే ఇప్పుడు మీకు మెటీరియల్ వేసిన ఆయన కూడా చెత్తబండి నడిపిస్తాడా?
లేదు ఈయన ఎందుకు పిలిచిండు నాకు నాకు అర్థమవుతలేదు. ఇప్పుడు నేను ఆయన డబ్బులు లేదని చెప్పిండు కదా, నేను శివాలయానికి వచ్చిన, నేను ఒట్టేస్తున్నా, నీకు డెబ్బై వేలు కాదు యాభై వేలు ఇచ్చే ఉన్నా, అరవై వేలు ఇచ్చే ఉన్నా, అసలు నీకు డబ్బులు ఏమి ఇచ్చే ఉన్నా పెద్దల సమక్షంలో తడి బట్టలతో నీ గుళ్ళే చెప్పాలి నాకు.
చెప్పాలి నువ్వు బరాబర్. నేను ఈ జవహర్ నగర్లో గుడి కట్టినా, బొందలడ కట్టినా, చచ్చిపోయిన డెడ్ బాడీ ఫీజులు ఇచ్చిన, ప్రతి పండుగలకు నా వంతు సాయం చేసే మనిషిని నేను.
అంటే మిమ్మల్ని పిలిచిన క్రమంలో మీరు దుర్భాషలు ఆడిరని చెప్పి ఆరోపిస్తారు వాళ్ళు.
ఎట్లా ఆడతాం అన్న? నేను ఒక ప్రజానాయకుని, నేను డైలీ ఎన్నెన్నో పంచాలు పోతా, ఎన్నో సమస్యలు ఉంటే పోతా. ఒక మనిషిని తిడతారా ఒకటిగా? తిడితే నేను ఒక రాష్ట్ర నాయ రాష్ట్ర పది స్థాయిలు ఉన్నా నాకు వాల్యూ ఉంటుందా? ఇదంతా కట్టు కథ, కట్టు కథ. జస్ట్ నా మీద అటాక్ చేయడానికి ఇప్పుడు ఏం అవసరం? అదే నేను పైసలు ఇచ్చే ఉంటే నా ఇంటికి రావచ్చు కదా. లే నేను రాంగ్ ఉన్నాను అనుకోని మీరు పోలీస్ కంప్లైంట్ ఇయ్యి. రా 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 అని చెప్పి ఎన్ని బూతులు అంటే చెప్పుకోవద్దు. అవి
అంటే ఇప్పుడు వారు కూడా చట్టపరంగా వెళ్దాం చూసుకుందాం అని అంటున్నారు.
చూసుకోమని చెప్పనా? ఫస్ట్ నేను డబ్బులు ఇచ్చే ఉన్నా అనే టాపిక్ వచ్చింది కదా. నేను గుడికి వచ్చిన నా భార్య పిల్లలతో వస్తా కంపల్సరీ. నేను ఎన్ని డబ్బులు ఇచ్చే ఉన్నా, అసలు నేను డబ్బులు ఇచ్చేవునా లేదా? శివయ్య మీరు ఉంటే చెప్పమని పెద్ద మనిషి కూడా ఆ ప్రూఫ్స్ పెట్టమని, ప్రూఫ్ కూడా పెట్టాలి, నోటి మాట చెప్తే కాదు. నా దగ్గర ఉన్నాయి ప్రూఫ్స్. అసలు ఏమి ఇచ్చింది ఏం చేయను. ఆయనకు ఇరవై రెండో తారీఖు ఇరవై ఇరవై వేలు మీటర్ వేసుకుంటా కూడా నేను ఫోన్పే చేసిన పైసలు ఉన్నారా, మొత్తం ఏ టు జెడ్ రికార్డ్ నా ఉన్నది. అంటే ఒక సాకు పెట్టిర్రు, ఏడ దొరుకుతాడు శంకర్, ఏడ దొరుకుతాడు అంటే మేము ప్రజా సమస్యను కొట్లాడొద్దా అంటే జవహర్ నగర్లో మేము అనేక సమస్యలు పోరాటం చేస్తున్నాం. మాకు ఎప్పుడైతే ఎంపీ ఈటల రాజేందర్ మా మల్కాజ్గిరి నుంచి గెలిచిండో Bjp పార్టీకి ఒక బలం ఉంది. బడుగు బలహీన బలహీన వర్గాల ఆశాజ్యోతి ఈటల రాజేందర్ ప్రతి సమస్యపై పొద్దుగాల ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి పదకొండు గంటలకు కొట్లాడుతూనే ఉంటాడు. ఆయన ఆధ్వర్యంలోనే మేము జవహర్ నగర్లో అనేక సమస్యలు పోరాటం చేస్తున్నాం. ఇండ్ల ట్యాక్స్ల విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, చెత్త బండ్ల విషయంలో కానీ, ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల విషయంలో కానీ, అంటే అధికార పార్టీకి ఆపోజిట్ మేము చాలా పోరాటాలు చేస్తున్నాం. దానిపైనే మా మీద కక్ష కట్టిర్రు.
అంటే ప్రధానంగా కులం పేరుతో దూషించారని చెప్పేసి ఆరోపిస్తున్నారు, మీరేమంటారు?
అన్న ఇది ఒక చాలా బాధాకర విషయం. ఎవరైతే మేము బాలాజీ నగర్లో మాకు కలిసి పెరిగిన వాళ్ళం, ఈడ మా ఇంటికాడ ఒడ్డరు యాదన్న అంటాం. నా ఫ్రెండు, నా పార్ట్నర్ ఒడ్డర్ రాజు ఉన్నాడు. నా ఫ్రెండ్స్ ఎంతమంది ఒడ్డరు ఉన్నారు. ఒడ్డర్ ప్రసాద్ నా క్లాస్మేట్. మేము ఒడ్డర్ అని పిలుచుకుంటాం మామూలుగా. అంతెందుకన్నా ఇప్పుడు ఇది మాట మాట్లాడుతున్నారు. ఒక సర్తక్క అంట మాట్లాడింది ఒడ్డర కుల నాన్న, అక్క నేను ఒక బీసీ బిడ్డని, బీసీల ఐక్యత కోసం బీసీల ఎదుగుతాం మేము ఎంత పోరాటం చేస్తున్నాం మాకు తెలుసు. ఒక ఒడ్డరా అనే నేను తిట్టిన మాట నా ఒడ్డర అనేది ఇప్పుడు ఎందుకు ఆ మాట ఎందుకు యూజ్ చేసిన అంటే, అదే చెత్త లారీలోళ్ళు నా ఇంటికి వచ్చారు. నా ఇంటికి వచ్చి అన్న మేము ఒడ్డరోళ్ళమన్నా, మేము మట్టి కొట్టుకుంటాము, డిస్మెంట్లు కొట్టుకుంటామన్నా, దయచేసి మమ్మల్ని చెత్త బండ్లు రానియాలని చెప్తే మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఇగో వీళ్ళంతా ఏమని వచ్చింది తెలుసా నాకు?
వీళ్ళంతా నాకు ఏమొచ్చారంటే అన్న మేము సో అండ్ సో ఏరియా నుంచి ఒడ్రోళ్ళమన్నా, మేము మట్టి కొట్టుకుంటాము, రాళ్ళు కొట్టుకుంటాము, మాకు చెత్త బండ్లు కూడా పోతాయన్నా, లోకల్లో మాకు అవకాశం ఏంటంటే మూడు సంవత్సరాలు అన్న ఒక్కసారి కాదు. మూ కావాలంటే వాళ్ళని అడగండి, వాళ్ళని అడగండి అన్న సరే అన్న మీరు లోకల్లో మీరు మంచిగా ఉండాలని చెప్పేసి మూడు సంవత్సరాలు వాళ్ళు పది పదిహేను బండ్లు తిరుగుతాయి. మేము ఎప్పుడు కూడా ఏమనలేం, ఓ పది రోజులు తిరుగుతాయి, మిగతా వాళ్ళ వెనక వంద బండ్లు తిరుగుతున్నాయి. సరే మనం పది మంది కోసం మీరు ఆలోచించాలా, మేము వేల మంది కోసం ఆలోచించాలా? అట్లా మూడు సంవత్సరాలు టైం ఇచ్చిన వాళ్ళకు నా ఇంటికి మొన్న వచ్చిర్రు, వారం రోజుల కింద వచ్చిర్రు అన్న అంటే అన్న అన్న మీకు మూడు సార్లు సమయం ఇచ్చినామన్నా, మీ బండ్లను చూసి వేరే వందల బండ్లు తిరుగుతున్నాయి, ఆడ ఇద్దరు పానాలు పోయినాయి, కాళ్ళు పోయినాయి, ఆడ స్కూల్ పిల్లలు ఉన్నారు, కాలేజీ పిల్లలు ఉన్నారు, డైలీ పొద్దుగాల ఆఫీస్లో పోయేటోళ్ళు ఆ నరకం చూస్తున్నారా, మీ పది మంది కోసం చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి రిక్వెస్ట్గా మాట్లాడుకున్నాం కూడా. అంటే మేము ఒడ్రోళ్ళని వ్యతిరేకించినట్ట మూడు సంవత్సరాలు వాళ్ళకి వాళ్ళని పోనీ మనోళ్ళని చెప్పి వదిలేసాం. ఇదే ఇంకో విషయం చెప్తున్నాం, ఒడ్డర పరశురామ్ అనే వ్యక్తి ఉన్నాడు మాకు అన్నలాంటాడు, ఆయనని నడి రోజున కొట్లాడైంది. కొట్లాడైతే Bjp పార్టీ నుంచి హిందుత్వ తరఫు నుంచి మేము పోయినాం. పోయి నేను పది రోజులు తిరిగినా, కావాలంటే ఒడ్డర పరశురామన్ ఉన్నాడు ఆయన అడిగండి, పది రోజులు తిరిగి ఇదే ఎస్ఐ రాములు సార్ ఆధ్వర్యంలో ఆయన మీద కేసు పెట్టించిన వాళ్ళైతే ఒడ్డర పరశురామని కొట్టిర్రు.
ఆనాడు ఎవరు రాలేదు.
అప్పుడు ఎవరు రాలేరు, అప్పుడేమనలేరు, అంటే అప్పుడు ఏం లేదు.
అప్పుడు సంఘ అప్పుడు సంఘం రాలే రాదు.
కాబట్టి అక్క అన్నలు, మేము బీసీల కోసం పోరాటం చేసే మనుషులము, తెల్లారు లేసే సాయంత్రం వరకు ప్రజల కోసం పోరాటం చేసే మనుషులము. దయచేసి మమ్మల్ని ప్రజల కోసం పోరాటం చేయనీరు. చేసేటోళ్ళను కూడా ఈ విధంగా బదలాం చేయడము, అటాకులు చేయడము, మళ్ళీ ఎవరు కాపాడాలి? మాకు ఈ కండువా పార్టీ ఇచ్చింది ప్రజలను కాపాడమని, ప్రజలకు సేవ చేయమని. నేనంటే చిత్త మట్టి బండి పోతే నేను రాష్ట్ర నాయకుడిని డబ్బులు ఇవ్వడినట, వద్దాక అనవసరంగా ఎవరైనా పర్లేదు, దయచేసి తప్పు ఉంటే తప్పని చెప్పురి, కానీ అనవసరమైన నిందలేయకురి. బాధ అనిపిస్తుంది, ప్రజల కోసం కొట్లాడాలంటే బాధ అనిపిస్తుంది. ఏం చేయాలి, మాకు శక్తికి మించి మేము కొట్లాలేం కదా, శక్తికి మించి మేము కొట్లాలేం. మేము ఎంతమంది ఎదుర్కోవాలి? అటు జిహెచ్ఎంసీని ఎదుర్కోవాలనా, ఇటు లోకల్ని ఎదుర్కోవాలనా, ఇటు ప్రతిపక్షాలను ఎదుర్కోవాలనా, అటు పోలీస్ రెవెన్యూ వ్యవస్థను ఎదుర్కోవాలనా, ఎంతమంది ఎదుర్కోవాలి మేము? ఇట్లా కామన్ పబ్లిక్ కూడా మాకు వ్యతిరేకంగా మాట్లాడి పనిచేస్తున్న మేము బురద చల్లితే మేము ఎట్లా ముంగడవాలి? దయచేసి ఒకటే చెప్తున్నాం, మేము ఏ కులానికి ఎవరికి అడ్డు కాదు, ప్రజా సమస్యలపైన పోరాటం, ప్రజల కోసం పోరాడతాం, బీసీల కోసం మా ఆత్మ మా ప్రాణాన్ని ఇచ్చేటందుకు మేము ముంగడబోతాం. కాబట్టి ఎవరైతే పరశురామ్ అనే వ్యక్తి ఉండో ఆయన వాస్తవానికి ఎప్పుడున్నా ఏమనలేడు. ఎందుకో మొన్న అతను టార్గెట్ చేసిర్రు, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెత్తబండి యాజమానులదే. మేము మాత్రం ఎంత మా ప్రాణాలు పోయినా పర్లే ఈ ప్రజా సమస్య గురించి మేము పోరాటం చేస్తున్నట్టు అని చెప్పేసి మేము ఇలా ప్రెస్ మీట్ ద్వారా తెలియజేసుకుంటున్నాం.